హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు ఒక మంచి ప్రోడక్ట్ మీషోలో ఆర్డర్ చేశాము. అది మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను షేర్ చేస్తున్నాను. మన ఆడవారికి ఎన్ని కబోర్డ్స్ ఉన్నా, ఎంత ప్లేస్ ఉన్నా సరే మనకి ఏదో ఒకటి పెడుతూనే ఉంటాము. అలాంటి వాళ్ళకి ఈ డ్రాయర్ అంటే మల్టీపర్పస్ డ్రాయర్ అండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. పిల్లలకే కాదు పెద్దలకి అందరికీ మనకి ఎటువంటి వేస్ట్ సామాను ఉన్నా సరే ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి సంబంధించిన బట్టలు, అలాగే పౌడర్ డబ్బాలు, మెడికల్ కిట్టు అలా అన్నీ కూడా మీకు ఒకే సెట్ కింద పెట్టేసుకోవచ్చు. అస్తమానం ఎతుక్కోక్కర్లేదు, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి మేకప్ కిట్స్ కానీ, హెయిర్ డ్రై కానీ ఇలా ఏదైనా సరే ఈ ప్లేసుల్లో పెట్టుకుంటే కనుక వాళ్ళు తొందరగా సర్దుకునే అవకాశం ఉంటుంది. చాలా తక్కువ ప్లేస్లో మీకు ఎక్కువ సామానం అనేది పడుతుందండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. లేడీస్కి బ్లౌజులు కానీ, మిషన్ కుట్టే వాళ్ళకి సంబంధించిన బ్లౌజ్ పీసెస్లు, దారప్రీలు ఇలా ఏదైనా వేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. దానికి మీకు ఎలా బిగించుకోవాలన్నది కూడా మీకు అక్కడ స్లిప్ అనేది ఉంటుంది. చాలా ఈజీగా మీరు సెట్ అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇది పెట్టిన తర్వాత ఎలా ఉపయోగించుకోవాలో కూడా నేను వీడియో చూపిస్తాను. ఇది నేను మీషోలో ఆర్డర్ చేశానండి. ఇది మనకి దగ్గర దగ్గర అంటే కాస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా పడుతుంది. కానీ దాని డెలివరీ ఛార్జ్ అయితే కొంచెం ఎక్కువగా తీసుకుంటారు. మొత్తం మాకు సెవెన్ హండ్రెడ్ పడిందండి. దీంట్లో థౌజండ్ రూపీస్ కూడా ఉంది. కొంచెం ఇంకా మీకు క్వాలిటీ బాగుంటుంది కాబట్టి కొంచెం మంచిదే బుక్ చేసుకోండి. నేను ఎలా ఉంటుందా అని సెవెన్ హండ్రెడ్ బిలో అయితే బుక్ చేసుకున్నాను. బాగానే ఉంది ఇది కూడా క్వాలిటీ. మీకు ఇందులో మీకు five steps, six, three steps అలా ఉంటాయి. మీకు నచ్చింది మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇది మీషోలో షాపింగ్ చేశానండి. మీకు నచ్చితే ఎవరికైనా మీకు లింక్ పెట్టమంటే నాకు కామెంట్ చేయండి ఎలా ఉందో. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కిచెన్లో కానీ, పూజా రూమ్లో కానీ, బెడ్రూమ్లో కానీ, మెడికల్స్ అలా మన మెడికల్ సామానం, మందులు ఇలా ప్రతిదీ కూడా తక్కువ ప్లేస్లోనే మీకు ఎక్కువ సామానం పెట్టుకునేటట్టుగా ఈ సెల్ఫ్ బాక్స్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. మీ అందరూ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఇది చిన్నపిల్లలకి బట్టలు పెట్టుకోవడానికి, కర్చీఫ్స్ అలాగే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి.